ఈ మధ్య కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో పెద్ద సంచలనం సృష్టించిన అంశం ఏంటంటే, ఎవరో ఒక ఆమె థియేటర్లో తొక్కిసలాట్లో చనిపోయిందని. సో కొంతమంది అటువైపున, కొంతమంది హీరోను తప్పుపడుతూ, కొంతమంది ఏమో సిస్టమ్ని, కొంతమంది ఏమో రాజకీయంగా మాట్లాడుతున్నారు. ఇది మన సంకల్పం ప్రోగ్రాంలో చెప్పడానికి కారణం ఏంటంటే, ఆమె బయటకు వచ్చిన విషయం అలా బయటికి రాకుండా తొక్కిసలాట్లో పడకపోయినా జీవితాన్ని అన్యాయం చేసుకుంటున్న యువత కోసం చిన్న ఇన్ఫర్మేషన్, మెసేజ్ అని నేను అనలేను, కానీ వాస్తవానికి ఏ హీరో అయినా మనం ఊహించినంత లేదా ప్రజలకు తెలిసినంత గొప్ప లక్షణాలు ఏమీ ఉండవు. మీకు ఏమన్నా తెలిస్తే, ఏమన్నా అవకాశం ఉంటే ఈ హీరోల బ్యాక్గ్రౌండ్లో వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళని తీసి పక్కన పెడితే వాళ్ళ విలువ ఏంటో ఒకసారి చెక్ చేసుకోండి. బాబులు అంటే వాళ్ళ తల్లిదండ్రులు కోట్లు సంపాదించి వాళ్ళని తీసుకొచ్చి పెడితే ఒకటికి రెండు సార్లు సర్జరీలు చేసి, కొంతమందికి 8 సర్జరీలు చేసి కనీసం పంది పిల్లలా కూడా ఉండవాడిని అద్భుతమైన హీరోగా చూపిస్తే అదే నిజం అనుకొని దాన్ని వాళ్ళని సినిమా చూడటం తప్పని అంటలేదు, లేదా ఒప్పని కూడా కాదు, అది పర్సనల్ చాయిస్. సినిమా చూడటం ద్వారా నీకు ఎంటర్టైన్మెంట్, అది కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే అనుకొని చూసి అది అక్కడ వదిలేయగలిగితే అదృష్టం. లేకపోతే మీరు గత 20 సంవత్సరాల్లో దాదాపుగా ఒక 15 సంవత్సరాల మటు వస్తున్న సినిమాలు చూస్తే అందులో ప్రధానమైన సబ్జెక్ట్ ఏముంటుందయా అంటే ప్రేమ, ప్రేమించుకోవటం, ఎంటబడటం. లేదా ఇప్పుడు వస్తున్న ట్రెండ్ ఏంటంటే, ఒకప్పుడు సినిమాల్లో చాలా అద్భుతమైన కాన్సెప్ట్లు ఉండే. అంటే హీరో అనేవాడు, నాయకుడు అనేవాడు, అంటే ఆ కథలో ఎవరైతే హీరో ఉన్నారో తనకి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎటువంటి భయంకరమైన పేదరికం నుంచి వచ్చినా పేదరికంలో నుంచి బయటపడటానికి తను వంతు కృషి చేస్తూ, కుటుంబ విలువలను కాపాడుతూ, కుటుంబంలో ఉన్న మిగతా వాళ్ళని రక్షించుకుంటూ, విలువలు కోల్పోకుండా ధీరత్వంతో ముందుకెళ్తూ ఎన్ని సమస్యలు వచ్చినా నిలబడగలగడు కాబట్టి అతని హీరో అనే క్యారెక్టర్ ఉండేది. ఇప్పుడు చూసినట్లయితే ప్రజెంట్ మూవీస్లో హీరో కనపడంగానే నోట్లో సిగరెట్ ఒకటి ఉండాలి, ఇద్దరు అమ్మాయిలు ఉండాలి, సగం సగం బట్టలు వేసుకోవాలి. ఈ మధ్యకాలంలో ఒక పెద్ద ఆవిడ, నాకు బాగా తెలిసిన ఆవిడ, హైకోర్టులో ఆమె లాయర్గా చేస్తుంది. ఆమె ఒక పోస్ట్ పెట్టింది ఫేస్బుక్లో, వేశ్యకి హీరోయిన్లకి తేడా ఏంటని. ఎవరు మనోభావాలు దెబ్బతినొద్దంటే స్పష్టంగా అర్థమవుతుంది. వేశ్య దగ్గర వేశ్యలు ఉండటం వల్ల కాస్తో కూస్తో ఈ ఆడపిల్లల మీద అటాక్ చేయటం అనేది తగ్గుతుంది, ఈ రేప్ కేసులు తగ్గుతున్నాయి. ఎందుకంటే ఆ తృష్ణ ఉన్నవాడికి, ఆ ఆపుకోలేని వాడికి ఒక మార్గం ఉంది. కానీ హీరోయిన్ అలా కాదు, కొన్ని వేల మందిని, కొన్ని లక్షల మందిని రెచ్చగొట్టి వాళ్ళ శరీర భాగాలు చూపిస్తూ అనవసరమైన హావభావాలు చేస్తూ మీరు చూసే ఉంటారు. ఈ మధ్యకాలం వస్తున్న పాటల్లో వాళ్ళ డ్యాన్సులు, వాళ్ళ బట్టలు. ఒకప్పుడు ఊర్లో రికార్డింగ్ డ్యాన్సెస్ అని ఉండేవి పల్లెటూర్లలో. అది కూడా 12 దాటిన తర్వాత మిడ్ నైట్ పిల్లలందరిని పంపించి పెద్దవాళ్ళు మాత్రమే చూసేవాళ్ళు. ఇది అలా కాదు, అమ్మ కొడుకు, తల్లి తండ్రులతో పాటు బిడ్డ చూసే అవకాశం లేని చెత్త సినిమాలు చూస్తుంటే వాటిని చూడడానికి, అందులోనూ మొదటి రోజునే చూడాలి, ప్రీమియర్ షో చూడాలి, ఉన్న టికెట్ 100 రూపాయలు దాన్ని 3000కి చూడాలి అని యువత ఎగబడుతున్నారంటే మన సమాజం మీద సినిమాల ప్రభావం, అందులోనూ దుష్ప్రభావం ఎంత భయంకరంగా ఉందో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. మీకు నిజంగా ఈ కంటెంట్ నొచ్చుకునున్నా మెచ్చుకోవాలనుకున్నా షేర్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, ఈ మధ్యకాలంలో ఎవరు చెప్పట్లేదు ఇలాంటి విషయాలు. అంటే చాలామంది చెప్పినా ఆ విషయాన్ని హైలైట్ చేయట్లేదు. ఎంతసేపు సినిమాలో ఒక భాగం తీసుకొని దాన్ని హైలైట్ చేస్తూ, అసలు మీరు ఒక స్ట్రాటజీ చూసారా? సినిమా స్టార్ట్ చేయకముందే రాజమౌళి మహేష్ బాబుతో సినిమా చేయబోతున్నాడంట అని ఒక పెద్ద ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం, తర్వాత ఓపెనింగ్ షాట్స్లోనూ లేకపోతే పలానా రోజు ముహూర్తం కుదిరిందంట మళ్ళీ ఒకసారి పబ్లిసిటీ చేయడం, సినిమా మొదలెట్టిన తర్వాత ఒక పోస్టర్ రిలీజ్ చేయడం, తర్వాత టీజర్ రిలీజ్ చేయడం, మధ్య మధ్యలో అప్డేట్ చేస్తూ ఎంతగా ప్రభావితం చేస్తున్నారంటే ఈ సినిమా రిలీజ్ అయిన వెంటనే చూడకపోతే ఈ జన్మ ధన్యం కాదు, ఈ జన్మ వ్యర్థం అన్నట్టుగా మైండ్లో అంతగా చొచ్చుకుపోయేలా చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ హీరోలకు వచ్చే రెమ్యునరేషన్, వాళ్ళకు వచ్చే డబ్బులు, నిజంగా మీరు ఒక హీరోని అభిమానిస్తున్నట్లయితే, మీకు ఒక హీరో మీద ఇష్టం ఉంటే ఆ హీరో సాధించిన సక్సెస్లో 1% సాధించండి చూద్దాం. మీకు ఒక అర్థమయ్యేటట్టు చెప్తా. రీసెంట్గా అల్లు అర్జున్గా 300 కోట్లు తీసుకున్నాడు ఆ ఒక్క సినిమా కనుక్కుందాం అని చెప్తున్నారు. అంటే స్టాటిస్టిక్స్ అటో ఇటో అయి ఉండొచ్చు. సరే, తను లైఫ్ టైం మొత్తం మీద సంపాదించిందే 500 కోట్లు అనుకుందాం. అన్ని సినిమాలతో కలిపి అతను సంపాదించిన 500 కోట్లు అంటే అందులో 1% అంటే ఎంతండి? 5 కోట్లు. ఈ సినిమాలు ఎగబడి చూసేవాడు ఎవరికైనా జీవితకాలం మొత్తం మీద 5 కోట్లు కూడబట్టే దమ్ముందా? అంటే నీవు మెచ్చుకునే హీరోలో నీకు ఏం చూస్తున్నావు? గెడ్డం పెంచుకోవటం చూస్తున్నావా, లేకపోతే తగ్గేదేలా అంటాం చూస్తున్నావా? ఇది ఎక్కడ వాడతావు నువ్వు? ఆన్ స్క్రీన్లో నువ్వు స్క్రీన్ మీద ఏదైనా బాగానే ఉంటుంది, ఎందుకంటే అక్కడ కట్ చెప్పడానికి ఉంది, రీమేక్ చేయడానికి ఉంది. సినిమా చేసినంత ఈజీ కాదు లైఫ్ని రీమేక్ చేసుకోవడం. చదువుకోవాల్సిన వయసులో చదువుకోకుండా లక్ష్యం వైపు పరిగెట్టవలసిన లక్ష్యం వైపు పరిగెట్టకుండా ఆ ధ్యాస వదిలిపెట్టి ఇదే చూసుకుంటూ ఆ రీల్స్ ఒకటిసారి మావోడు మావోడు ఎవడయ్యా నీ ఓడు? నీ బావా, నీ తమ్ముడా, నీ అక్క మొగుడా, లేకపోతే నీ చెల్లి మొగుడా, నీ పక్కింటోడా? ఎవడసలు? నువ్వు ఎక్కడో ఊర్లో ఉన్నోడివి, కింద పడి నీకు రక్తం కారుతుంటే నీ పక్కింటోడు లేదా నీ ఫ్రెండ్ వచ్చి నిన్ను లేపుతాడు. నీ జూబ్లీ హిల్స్లో ఉన్న హీరో వచ్చి నిన్ను లేపడు. ఇంకో విషయం తెలుసా, మీరు ఎవరన్నా వెళ్ళి ఈ హీరోని కలవడానికి ప్రయత్నించండి.
ఒక్కడి దగ్గరలో కూడా రాని, అలా రాణిస్తుంటాడు, పని చేసుకోలేరు. ఎంత తిట్టుకుంటారో తెలుసా బయటకు. ఇంకొక లాజిక్ ఏంటంటే, నేను అభిమానులతో కలిసి సినిమా చూడాలని థియేటర్కి వెళ్ళాను, వెరీ గుడ్. ఈ హీరోల్లో ఎవరైనా సరే వాళ్ళ కోసం ఇంత కష్టపడి ఫైట్ సీన్ క్రియేట్ చేసేవాళ్ళు, కెమెరా డిపార్ట్మెంటు, మేకప్ వేసేవాళ్ళు, జూనియర్ ఆర్టిస్టులు, నిజంగా వీళ్ళని పందిని నందిలా చూపించే గొప్ప టెక్నికల్ స్కిల్స్ ఉన్నవాళ్ళు, వీళ్ళతోటి ఎవరితోటైనా కూర్చొని ఆ షూటింగ్ టైంలో ఒక్కరోజున భోంచేస్తారా? చెయ్యరు. మీకు తెలియదేమో, నేను సినిమాలో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. వీళ్ళకి ఒక లేయర్స్ పెడతారు, ఏదో దొరగారి రేంజ్, తర్వాత రేంజ్, తర్వాత రేంజ్, కార్వాన్లోకి వెళ్ళాలి, అక్కడ ఎవరు ఆ గెటప్లో ఉన్నప్పుడు ఫోటోలు కూడా తీయకూడదు, హీరో కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడకూడదు, ఎదురుగా నుంచోకూడదు. వీళ్ళు ఎంత గొప్పోడైనా రాగానే జూనియర్ ఆర్టిస్టులు కానీ లేకపోతే విష్ చేస్తే కనీసం విష్ కూడా చేయరు. అది వాళ్ళ ఈగో స్టేటస్. అలా క్రియేట్ చేసింది ఎవరు? మనమే, మన సమాజమే. ఒక ఐఏఎస్ ఆఫీసర్ పేరు, మీ జిల్లా కలెక్టర్ పేరు అంటే ఎవడో చెప్పలేకపోవచ్చు. పుష్పాలో పాటలు ఏమున్నాయంటే అన్నీ చెప్తున్నారు. అంటే 12 లక్షల మంది నుంచి కాంపిటీషన్ దాటొచ్చి దాదాపుగా 4-5 సంవత్సరాలు కష్టపడి సుప్రీం పవర్స్ ఐఏఎస్ ఆఫీసర్ని నువ్వు చాలా తక్కువగా చూస్తున్నావు. దానికి విలువ లేదు, ఆయన పేరు తెలియదు, ఆయన ఆదర్శం కాదు. ఎవడో అడ్డగోలు డ్రెస్ వేసుకొని నోట్లో పానేసుకొని గంధపు చెక్కలు ఎట్లా దొబ్బుకెళ్ళాలి, ఆ వెళ్ళిన తర్వాత దాన్ని ఎలా ఆ పోలీస్ ఆఫీసర్ డిగ్నిటీ లేకుండా ఉచ్చబోసిన వాళ్ళు మీద పోస్తూ ఉంటే ఇది మన సినిమానా? ఇదా మనం నేర్చుకుంటుంది? చదువుకున్నవాడు జ్ఞానం పనిచేస్తాడు, చదువుకున్న వ్యక్తి అవుతాడు, దేశానికి శక్తి అవుతున్నారు అని పెద్దవాళ్ళు చెప్పారు. ఏ శక్తి అవుతున్నాడు? థియేటర్లో కూర్చొని కూలబడే శక్తి అవుతున్నాడా? కాళ్ళతో తొక్కించుకొని సత్య శక్తి అవుతున్నాడా? చాలామంది చేస్తున్న పని అదే. సంకల్పం ద్వారా మేము చెప్పదలుచుకున్నది ఒకటి, మీ ప్రతి ఒక్కళ్ళు హీరో కాదు, రియల్ హీరో అయ్యే దమ్ముంది. వాళ్ళంతా రియల్ హీరోస్. మేకప్ వేసుకుంటేనే హీరో, ఆ షార్ట్ మీద హీరో. బయటకు వస్తే ఏదో తన్నుతూ ఉంటే వెళ్తూ ఉంటాయి కదా వ్యాన్లు మొత్తం గాల్లో గీలగా కొట్టుకులాడుతూ ఉంటాయి కదా. బయటకు వచ్చి హైదరాబాద్లో డ్రైవర్ సహాయం లేకుండా ఒక ట్రాఫిక్ టైంలో ఒక 3 కిలోమీటర్ డ్రైవ్ చేసి చూడమని, కనీసం డ్రైవింగ్ కూడా చేతగాని వెదవలు వీళ్ళంతా. ఇలా తిడుతున్నానని కాదు, మీలో ఉన్న హీరోని చంపేసుకోకండి. మీరు హీరో కాకపోయినా పర్లా మీ హీరోని అభిమానించే క్రమంలో జీరో అవుతున్నారేమో చెక్ చేసుకోండి. వాళ్ళ సినిమా ప్రమోట్ చేసి వాళ్ళు హిట్ చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. నీ జీవితం అనే సినిమా అట్టర్ ఫ్లాప్ అవుతుంది. నీకేమైనా అర్థమవుతుందా? ఏం మాత్రం ఆలోచించి చూసుకోండి. మీ సమయం వృధా, డబ్బులు వృధా. సినిమా చూడొద్దని చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, సినిమాని ఎంటర్టైన్మెంట్గా మాత్రమే చూసి అది అక్కడ థియేటర్లో వదిలేసగలిగితే చూడండి, లేదా బయటకు వచ్చేయండి. నేను ఇంటర్లో చాలా సినిమాలు చూశాను, ఆ ప్రభావం నా స్టడీస్ మీద పడింది. డిగ్రీలోకి వచ్చాక 2 years, degree first year 1 2 చూసాను, 2 years మొత్తం చూడలే. దానివల్ల యూనివర్సిటీ టాపర్కి వెళ్ళగలిగాను. సో మనల్ని ఏదైతే డైవర్ట్ చేస్తుందో దాన్ని దూరం పెట్టుకుంటే దాన్ని కావలించుకొని మనకు కావాల్సిన లక్ష్యాలు నెరవేరాలి, మన సంకల్పం నెరవేరాలంటే అవ్వదు. ఈ సందేశమే ఈ మన సంకల్పం ద్వారా నేను చెప్పదలుచుకున్నది.